ప్రభుత్వ ఉపాధ్యాయులకు పని ఒత్తిడి పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా, అలాగే 10వ తరగతి విద్యార్థులకు 100 రోజుల ప్రణాళిక వ్యతిరేకిస్తూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు కొమరోలు మండల యూటీఎఫ్ నాయకులు కృష్ణారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల విద్యాశాఖ కార్యాలయంలో యూటీఎఫ్ నాయకులు మండల విద్యాశాఖ అధికారి బొర్ర వెంకటరత్నంను కలిసి ఉపాధ్యాయులపై అసంబద్ధ నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం గత ప్రభుత్వానికి ఏమీ తీసిపోకుండా ఉపాధ్యాయులపై అధిక భారాన్ని మోపుతూ మానసిక క్షోభకు గురి చేస్తోందన్నారు. ఉపాధ్యాయులు సెలవులు పెట్టుకోవడానికి లేకుండా నిత్యం యాప్ల భారం పెంచుతూ, మరోవైపు ఆపార్ ఐడి పేరిట ఆధార్లో తప్పులు ఉన్నా అది కూడా టీచర్ల తప్పుగా పేర్కొంటూ అధికారులు నిత్యం వేధిస్తున్నారని, అత్యధిక యాప్లు పెట్టి మానసికంగా అనారోగ్యానికి గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది చాలదన్నట్లు 10వ తరగతి విద్యార్థుల కోసం 100 రోజుల యాక్షన్ ప్లాన్ అంటూ ఉపాధ్యాయులకు పండుగలు, సెలవులు, మామూలు సెలవులు ఏవీ లేకుండా 100 రోజులు పనిచేయాలని సూచించడం కూడా భావ్యం కాదని, దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా యూటీఎఫ్ నిరసన చేస్తుంది దీన్ని తెలిపారు. ఇందులో భాగంగా ఈ రోజున మండల విద్యాశాఖ అధికారులకు నిరసన పత్రాలు ఇవ్వడం, 11వ తేదీన అన్ని జిల్లా విద్యాశాఖ కార్యాలయాల ఎదుట నిరసన, 16వ తేదీ రాష్ట్ర విద్యా కార్యాలయం ఎదుట నిరసనకు రాష్ట్ర యూటీఎఫ్ పిలుపునిచ్చిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ప్రకాశం.